బేసిక్గా నేను ఎమ్మెల్యేలు ఎంపీలు తిట్టను, ఎందుకంటే వాళ్ళంటే ఎంతో గౌరవం ఉంటుంది. అంత కొద్దో కొద్దో గొప్ప చేస్తారు. చేసినా చేయకపోయినా చేసినా అని చెప్పాలి. కానీ ఇక్కడ కనపడుతుంది కదా ఈ పెద్ద మనిషి, పాపం ఆయన పప్పు తీసుకుండు. పప్పు తీసుకున్నందుకు అదో చిన్న స్మెల్ వచ్చిందంట. అరే నువ్వు ఎమ్మెల్యే ఎంపీ ఎట్లయినా కొద్దిగా సిగ్గుశరం మానం లజ్జ కొద్దన్నా జనరల్ నాలెడ్జ్ అని ఉన్నదిరా నీకు? చూడటానికి దున్నపోతులు ఎక్కున్నావు, పాపం పెద్ద మనిషి పట్టుకొని కొడుతున్నావు. పప్పు దేంట్లో అయినా సరే, ఏ కర్రీ అయినా సరే ప్లాస్టిక్లో టూ అవర్స్ కంటే ఎక్కువ ఉండదురా. ఉంటే స్మెల్ వస్తుంది, కొద్దిగా లైట్గా టేస్ట్ కూడా మారుతుంది. అక్కడ ఏమైంది, ఆడు పొద్దునే చేసినటువంటి పాపం ఆ కవర్లు వేసిండు, అది పట్టి నీ దగ్గర వచ్చేసరికి ఒక ఎమ్మెల్యే ఎంపీ దగ్గర రావాలంటే ఓ టైం ఉంటుంది. షాప్ దాని నుంచి షాప్ వాడు తయారు చేయాలి, ఆ కవర్లు వేయాలి, ఆ కవర్ నుంచి మీ ఇంటికి రావాలి, నువ్వు తినాలి. తినే టైంకి అది కొద్దిగా చిన్న స్మెల్ వచ్చింది. దాన్ని పట్టుకొని పిడిగుద్దులు గుర్తున్నావు అని మొహం మీద. నువ్వు ఎమ్మెల్యే ఎంపీవి, ఏమో గవర్నమెంట్ సర్వెంట్ అంటే ఎట్లా ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల్ని అంటే దేవుళ్ళలాగా చూసుకోవాలి. We are tax tax payers. నా మాట నీకు చదువు తెలియదు, ప్లాస్టిక్లో ఫుడ్ వేస్తే ఏమవుతుందో తెలియదు. నా మాట నువ్వు ఒక ఎమ్మెల్యే ఎంపీ.